అమెజాన్ అరణ్యంలో ఉన్న మూడు అద్భుతమైన రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ 1, కర్నల్ పార్సీ ఫాసెట్ అదృశ్యం. 1925లో బ్రిటిష్ అన్వేషకుడు పార్సీ ఫాసెట్ జెడ్ అని పిలిచే ఒక ప్రాచీన నగరాన్ని వెతుకుతూ అమెజాన్లోనికి వెళ్ళాడు. అతను తన కుమారుడితో కలిసి పూర్తిగా అదృశ్యమయ్యాడు. ఆయనను శత్రుత్వ గల గిరిజన తెగలు చంపాయా, లేక అతన్ని అడవి జంతువులు దాడి చేశాయా, లేదా ఆ రహస్య నగరం నిజంగానే ఉందా? ఇప్పటికీ ఇది మిస్టరీగానే మిగిలిపోయింది. నంబర్ 2, మరిగే నది. పెరూలోని అమెజాన్లో ఒక నది ఉంది. దీని నీరు 100 డిగ్రీ సెల్సియస్ వరకు వేడెక్కుతుంది. జంతువులు ఆ నదిలో పడితే వెంటనే మరిగిపోతాయి. స్థానికులు ఇది శక్తివంతమైన సర్పదేవతల సృష్టి అని నమ్ముతారు. శాస్త్రవేత్తలు కూడా ఇంత దూరంలో ఎలాంటి అగ్నిపర్వతం లేకపోయినా ఈ నది ఇంత వేడిగా ఎందుకు ఉందో పూర్తిగా అర్థం చేసుకోలేకపోతున్నారు. నంబర్ 3, సంపర్కం లేని గిరిజన తెగలు. అమెజాన్ అరణ్యంలో ఇప్పటికీ ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేకుండా జీవిస్తున్న తెగలు ఉన్నాయి. వీరి గురించి మనకు తెలిసింది కేవలం ఉపగ్రహ చిత్రాలు, కొన్ని అరుదైన దర్శనాల ద్వారానే. వారు ఎలా జీవిస్తున్నారు, వారి భాషలు, సంప్రదాయాలు ఏమిటి అన్నది ఇంకా రహస్యంగానే ఉంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ పెట్టి పెట్టగానే మీ వరకు రావడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. ఇది ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. మీకు ఇంట్రెస్టింగ్ ఏమైనా ఫ్యాక్ట్స్, ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నాను కామెంట్లో తెలియజేయండి. తప్పకుండా వీలైనంత తొందరలో మన ఛానల్లో అందిస్తాం.